దీపికా పదుకొనె తన మొదటి బిడ్డకు జన్మనివ్వబోతోంది. 2018లో దీపికా పదుకొనె రణ్వీర్ సింగ్ వివాహం చేసుకున్నారు. ఈ సంవత్సరం ఫిబ్రవరిలో తాను ప్రెగ్నెన్సీ అయ్యానని ఇన్స్టా పోస్ట్ ద్వారా ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆమె తన మొదటి బిడ్డకు జన్మనిచ్చే తేదీని ఖరారు చేసింది. తాను ప్రెగ్నెన్సీ అని ప్రకటించిన తర్వాతే సెప్టెంబర్లో బేబీ గెస్ట్ వస్తుందని ఆ జంట అప్పుడే ప్రకటించింది. మరోవైపు దీపికా రణ్వీర్ తన జీవితంలో రాబోయే కొత్త అధ్యాయం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే నెలలు గడుస్తున్న కొద్దీ సెప్టెంబర్ నెలలో దీపికా డెలివరీ డేట్ ఎప్పుడంటూ చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. డెలివరీకి ముందు దీపిక సిద్ధి వినాయకుడిని దర్శించుకుంది. దీపిక అందమైన చీరను ధరించి తన క్యూట్ బేబీ బంప్తో కనిపించింది. రణ్వీర్ ఎప్పట్లాగే ఆమెను జాగ్రత్తగా చూసుకుంటూ కనిపించాడు. తాజాగా దీపిక తన ప్రసూతి ఫోటోషూట్ను కూడా అందరితో పంచుకుంది. ఈ ఫోటోషూట్లో దీపిక ప్రెగ్నెన్సీ అబద్ధమని చెప్పేవారికి దీపిక ధీటుగా బదులిచ్చింది. దీపిక రణ్వీర్ బేబీ బంప్స్తో రొమాంటిక్గా కనిపించారు. రణ్వీర్ కూడా దీపిక విషయంలో చాలా కేర్ తీసుకుంటూ కనిపించాడు. అన్నీ అనుకున్నట్లు జరిగితే సెప్టెంబర్ 28న సౌత్ బాంబేలోని ఆసుపత్రిలో ఆమె శిశువుకు జన్మనివ్వబోతోంది. మరోవైపు దీపిక మార్చ్ 2025 వరకు సినిమాలకు దూరంగా ఉండే అవకాశం ఉంది. ఇక 2025లో నటనను పునః ప్రారంభించాలని యోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. రాబోయే కొన్ని నెలలు తన శిశువుకే ఎక్కువ టైం కేటాయించాలని అనుకున్నట్లుగా సమాచారం. ఆ తర్వాత ఆమె అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, ప్రభాస్లతో కలిసి కల్కి సీక్వెల్లో పాల్గొంటుందని తెలుస్తోంది.